కడప జిల్లా బద్వేలు నియోజకవర్గంలో బద్వేలు మాజీ శాసనసభ్యురాలు విజయమ్మ, యువనేత రితీష్ రెడ్డి ఆదేశాల మేరకు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కురుగుండ్ల నరసింహనాయుడు ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు నాలుగవసారి ప్రమాణ స్వీకారం సందర్భంగా బద్వేలు పట్టణంలో మైదుకూరు రోడ్లో ప్రమాణ స్వీకారం కార్యక్రమాన్ని వీక్షించేందుకు వచ్చిన ప్రజలకు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఈ సందర్భంగా హాజరైన తెలుగుదేశం, జనసేన, బీజేపీ మరియు ప్రజల సౌకర్యార్థం స్థానిక అన్నా క్యాంటీన్లో భవన సముదాయంలో 5,000 మందికి అన్నదాన కార్యక్రమాన్ని, మంచినీటిని అలాగే అందించారు. ఎటువంటి అసౌకర్యం కలగకుండా టీడీపీ వాలంటీర్లు సహకారం అందించారు.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం రోజున ఈ అన్నా క్యాంటీన్ మనం ఓపెన్ చేయడం జరిపింది. అందరికీ మన ప్రజలందరికీ అన్నం పెట్టాలని ఈరోజు మా దృఢ సంకల్పంతో చేస్తున్నాము. మన నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు మన బీజేపీ తరఫున, మన కూటమి తరఫున మన ప్రభుత్వం భారీ మెజార్టీతో గెలిచింది కాబట్టి మనకు అందరికీ సంతోషము. మన రాష్ట్రం కూడా బాగుపడుతుందని మా నమ్మకం. సెంట్రల్లో కూడా మనకు మంచి మెజార్టీ వచ్చింది కాబట్టి సెంట్రల్లో మనకు మంచి ఫండ్స్ తెచ్చి మన నారా చంద్రబాబు నాయుడు మన రాష్ట్రాన్ని ఈ 5 ఏళ్ళు అధోగతి పాలైంది. ఇక రాబోయే రోజుల్లో మన రాష్ట్రాన్ని నవ్యాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దుతాడని మా నమ్మకం ఉంది. ఇక్కడ బద్వేల్ నాయకులు కానీ, విజయమ్మ కానీ, రితీష్ రెడ్డి కానీ పార్టీ కష్టపడినారు. కష్టపడినా కానీ నాయకులు అందరూ కష్టపడినా కానీ లాస్ట్లో మన బద్వేలు ప్రజలు ఎందుకో మనం బద్వేలుని వెనకబెట్టినారు. కానీ ఈ తూరి వచ్చే 5 ఏళ్ళప్పుడు మన బద్వేలు కూడా మన గెలిచేదానికి ఆస్కారం ఉంది. అందువల్ల మన బద్వేలు ఎన్నోళ్ళ బాగుపడాలని చెప్పి సంతోషం కోరుకుంటున్నాను. జై జై లోకేష్, జై పవన్ కళ్యాణ్, జై.